హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. మీరు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫుల్ కోడిని కబాబ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇందులో కారం వాడట్లేదు. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాది గ్రీన్గా ఉంటుందండి, ఎందుకంటే దాంట్లో నేను కొత్తిమీర వేసి రుబ్బుతాను. వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కోడికి బాగా పట్టించాలి. నేను కోడిని ఆల్రెడీ షాప్ నుంచి తేగానే ఒక గంట పాటు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టానండి. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టినందుకు కొంచెం ఉప్పు సరి చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక గంట పాటు నేను పెరుగుని టీ వడిపోసుకుండే జాలర్ ఉంటుంది కదండి, దాంట్లో పెరుగు పోసి పెడితే నీళ్ళు హాఫ్ అన్ అవర్ కల్లా గిన్నెలో దిగిపోతాయి. ఆ పైన గడ్డగా ఉన్న పెరుగును మాత్రం వాడుకొని దీంట్లో కలుపుకొని నిమ్మకాయ వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. అవన్నీ వేసేసుకొని చికెన్కి పట్టించాలి. ఇది ఓవర్ నైట్, ఒక నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెడితే మంచి టేస్ట్ ఉంటుంది. కానీ నాకు అప్పుడు టైం లేక నేను మైక్రోవేవ్లో పెట్టేశాను. మా మైక్రోవేవ్లో వచ్చేసి ఆప్షన్ ఉంటుందండి. నాకు బుక్ బుక్ ఇచ్చాడు. ఆ బుక్ ప్రకారం నేను ఆప్షన్ పెట్టేశాను. ఆప్షన్ టైమింగ్ ప్రకారం చూసుకుంటూ అప్పుడప్పుడు లైట్గా ఆయిల్ పూసుకుంటూ కాల్చుకోవాలి. ఇది మైక్రోవేవ్లోనే కాదు, డైరెక్ట్ పొయ్యి మీద కూడా కాల్చుకోవచ్చు. అదే ఎలాగో నెక్స్ట్ టైం చూపిస్తాను. మీకు వీడియో చూపించే లోపే మేము తినేసాము. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మేము ఉంటా. Bye bye.